ఏర్రా చే గాయస్, ఇగో పిల్లగాలు చూడు అసలు ఎంత ఘోరంగా పడుతున్నారు చేపలు. ఇగో ఏ చూపి చూపి చూపి
చూపి అంటామే. పట్టుకో పట్టుకో.
జరు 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 జరు.
మిల్కి మిల్కి కింద పడింది.
ఇక్కడ మిల్కి చాలా చేపలు పట్టింది.
పట్టుకో.
జాగ్రత్త వేసుకో.
వామ్మో జేబులో వేసుకొని
జేబులు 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 ఇది చూడండి ఎంత పడుతుందో. నానే నీ చేపలు చూపిరా.
ఇవాళ నువ్వు ఇవాళ ఫ్రై అయ్యింది కదా.
ఇవాళ చేపలు ఫ్రై వీడికి. అరే ముఖేష్ చేపలు ఇగో గాయస్, వీడు చూడండి ఎన్ని చేపలు పట్టిండు పిల్లగాడు. పెద్ద చేప, ఇక్కడ పెద్ద చేప దొరికిందంట. బి ప్రిన్సీ ప్రిన్సీ చూడండి అసలు ఎన్ని చేపలు పడుతుందో ఇవాళ. అసలు ఫుల్ చేపలు పట్టింది ఇవాళ. ఇంటి పోయి కూరే కూర, కూర ఫ్రైయా కూరేనా?
కూర
అరే ముఖేష్ దొరికినారా? ఆ సెట్ చేసిండ్రా ముఖేష్ గాడు సెట్. అరే కవర్ ఇంకోటి చూసుకోరా పోతీరా.
నా లేదన్నా
ముఖేష్ గాడు ఆడ పడుతున్నారు, వాడు మెల్లగా ఒక్కొక్కటి తీసుకొని వస్తుండు. అగో
ఎమ్మెల్యే గేమ్ తీసుకోండి.
అగో
సముద్రంలో నుంచి పట్టుకొచ్చింది
రాజా
ఫ్రెండ్స్. ఇది చూస్తుంటే మనకి ఈ జాతి ఇక్కడ కనపడేటట్లేదు. సముద్రంలోంచి పట్టుకొచ్చిన జాతి ఇది. చాలా వింతగా ఉంది చేప.
ఒరే బతికి అక్కోళ్ళ ఇంట్లో వేద్దాం ఇది.
బతికలేదు.
సచ్చింది.
నువ్వు ఒక్క పిసకరా దాన్ని, బతికే ఉంది అది.